Hi friends, welcome to our channel. ఈరోజు రెండు బెస్ట్ టిప్స్ అయితే నేను మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఇంట్లో అప్పడాలు అనేటివి ఎక్కువగా వేయించుకుంటూ ఉంటాం. అప్పుడప్పుడు అప్పడాలు అనేటివి మిగిలిపోతూ ఉంటాయి. ఆ మిగిలిపోయినటివి తొందరగా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎక్కువసేపు పాటు మెత్తగా అవ్వకుండా అలానే ఉంటాయి అన్నమాట. మనం మిగిలిపోయిన అప్పడాలన్నింటినీ ఒక బాక్స్ తీసుకొని అందులో రెండు టిష్యూ పేపర్స్ అయితే వేసుకోవాలి. టిష్యూ పేపర్స్ వేసుకున్నాక మిగిలినటివి అందులో ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మూతని క్లోజ్ చేసేసుకున్నామంటే అవి ఎక్కువసేపు పాటు మెత్తగా అవ్వకుండా అలానే ఉంటాయన్నమాట. ఈ టిప్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే, ఇప్పుడు ఎండల కాలం కాబట్టి మనం ఏసీలు ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం. ఏసీ ఎక్కువగా వేసుకున్నప్పుడు కొన్ని చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే కొంచెం కరెంట్ బిల్ అనేది మనకి తక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ నేను ఒక ఫుల్ వీడియో ఏసీ ఏ విధంగా సెట్టింగ్స్ పెట్టుకుంటే కరెంట్ బిల్ తక్కువగా వస్తుందని వీడియో చేస్తున్నాను. ఒకసారి అది కానీ చెక్ చేయండి. ఏసీ వేసుకునే ముందు మనం ముందుగా కిటికీలు క్లోజ్ చేసుకోవాలి. వేసుకున్నామా లేదని చెక్ చేసుకోవాలన్నమాట. తర్వాత కర్టన్స్ అనేటివి నీట్గా క్లోజ్ చేసుకోవాలి. కర్టన్స్ అనేటివి కొంచెం మందంగా ఉండేటివి తీసుకోవాలి. కర్టన్స్ మందంగా లేకుండా పల్చగా ఉంటే దాంతోపాటు ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ని కానీ వేసుకోవచ్చు అనమాట కిటికీకి. తర్వాత కబోర్డ్స్ క్లోజ్ చేసుకోవాలి. కర్టన్స్ అన్నీ ఆ విధంగా క్లోజ్ చేసుకోవాలి. రూమ్ అంతా ఖాళీ.